మీరేమి ఆత్రపడద్దండి, మనం తప్పు చేయలే. మనం పోయింది ఆ ఊర్లో ప్రోగ్రాం మంది. ఈరోజు మనం పోతా ఉన్నాం ఊర్లోకి, అర్థమైనా? మనం ప్రోగ్రాం పెట్టి మనం ఎవరిని గీయరు మిందేసుకోవాలి. అనవసరంగా ఊర్లోకి మనం వచ్చినప్పుడు వాళ్ళు జెండాలు కట్టుకొని తిరగడం అనేది వాళ్ళ అహంకారానికి నిదర్శనం. అది అర్థమవుతుందా? ఎంత అహంకారం ఉంటే అంత నష్టం జరుగుతుంది వాళ్ళకే, మనకు కాదు. ఇప్పుడు ఈ రోజు నేను ఒడ్డూరులోకి రాకపోయినంత మాత్రాన్ని రేపు రానా?
ఎందుకు రాము?
రేపు రాకపోతే మొన్నాడు రానా?
వస్తావు.
మమ్మల్ని ఒడ్డూరులోకి రానియకుండా ఆపేంత మొగోడు లేడు, అంత అవసరము లేదు.
ఎవరా?
వీళ్ళు అనుకుంటే ఆ ఒడ్డూరు వాళ్ళు వీళ్ళు అనుకుంటే పోతారనుకుంటే అది కూడా వాళ్ళ అవికే అవివేకమే. ఒడ్డూరు ఎప్పుడు తెలుగుదేశం పార్టీని నన్ను ఇడిచిపెట్టి పోరు, అది నాకు తెలుసు, అర్థమైనా?
అవును,
అంతా నీ దగ్గర ఉండిందే కదా.
హండ్రెడ్ పర్సెంట్ రెండు నన్ను వదలరు, తెలుగుదేశం పార్టీని వదలరు. కాబట్టి మీరు ఎవరు ఆత్రపడద్దండి. ఈ రెండు రోజులు వాళ్ళు
రెస్ట్ తీసుకో.
రెస్ట్ తీసుకొని రాని, రెండు రోజులు డిశ్చార్జ్ రాని, నేను మళ్ళీ వస్తా ఊర్లోకి. ఊర్లోకి వచ్చినప్పుడే మాట్లాడతా.
అంతే.
కాబట్టి మీరు ఎక్కడ ఈ ఊరితో మాట్ మాట్లాడడం కానీ వేరే రకంగా ఉండడం కానీ ఏం చేయొద్దండి, అర్థం కదా? శాంతంగా ఉండండి, అన్నీ మంచిగా జరుగుతాయి. టైం దగ్గరికి వచ్చింది. పొయ్యే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుడతాయి, పొయ్యే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుట్టేది. కాబట్టి వాళ్ళకి పొయ్యే కాలం వచ్చింది అని అర్థమైపోయింది.
స్వాతంత్రం.
వాళ్ళకి జెండాలు కట్టినప్పుడు మేమేం పోము, మా జెండాలు కట్టినప్పుడు
నువ్వు ఏమీ మాట్లాడొద్దు, నువ్వు వాడి జెండా వద్దు, మన జెండా వద్దు, మీరేమి మాట్లాడద్దని మీ పాటికి మీరు హాయిగా ఉండండి. వాళ్ళు రాని, మళ్ళీ నేను వస్తా ఊర్లోకి. వాళ్ళు కొంచెం తయారయ్యి రెండు రోజులు గ్యాప్ తీసుకొని రాని, ఆ లోపల నేను ఊర్లోకి వస్తా. మళ్ళీ ఊర్లో తిరిగేటప్పుడు చెప్తాను నేను.
వాళ్ళు పన్నెండు గంటలు పంపించేస్తాను.
లేదు రెండు రోజులు ఉండమంటున్నారు,
ఉండి ఉండి రెస్ట్ తీసుకో.
ఉండమంటున్నారు. ఇప్పుడు డాక్టర్తో మాట్లాడినా ఒక రోజు రెండు ఉండండి సార్, రెండు రోజులు అన్నారు.
ఒకసారి మాట్లాడు. ఇంట్లో కూడా వాళ్ళు రెండు రోజులు ఉండి ఉండరు.
సరే ఉండేలే, వాళ్ళు డాక్టర్లు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తారు, అర్థమైనా?
అవునులే,
రాత్రికి పంపిస్తే రాత్రికి పంపించినాయి, రేపు పంపిస్తే రేపు పంపించినాయి.
వచ్చి
వచ్చినా కూడా రెండు రోజులు ఇంటికాడ ఇంటికాడ ఉండి రెండు రోజుల తర్వాత నేను వస్తా,
రెండు రోజులు ఇంట్లో ఉండాలి.
మళ్ళీ మేము ప్రోగ్రాం పెట్టుకుంటాం.
అర్థం పెట్టుకోవాలి కదా, హండ్రెడ్ పర్సెంట్
పెట్టుకో పెట్టుకో
లేకపోతే పెట్టుకోకపోతే ఇంకా వాళ్ళకి
పెడతావు.
పెట్టుకో, పెండింగ్ ఉంది కదా.
ఇదే ఉంటుంది. పెట్టుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవాలి.
నాకు ఎట్లా మండలం తిరుగుతూ ఉన్నాయి కదా, ఈరోజు తిరిగేది రేపు తిరుగుతా అంతే కదా, ఏముంది తేడా? కాబట్టి ఏదో ఒక దినం మధ్యలో పెడతాను.
అసలు అన్ని అరేంజ్మెంట్స్ కూడా అయిపోయినాయి సార్, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి ఇప్పుడు.
ఇంకా ఆడవాళ్ళు కూడా మొత్తం
కరెక్ట్గా జనాలు కూడా ఫుల్గా ఉండరు.
జనగడ
ఏం అరేంజ్మెంట్స్ పదమ్మా ఒడ్డూరులో పోయి నువ్వు చెప్పేది, ఇంటింటికి పోయి దండం పెట్టుకొని పోయే పనికి ఏముండదు, అడేముండదు.
అది మా ఆనందం కదా సార్.
సొంత ఇంట్లో పోయి దండం పెట్టుకొని పోయేదానికి ఏముండదు, అంత లేదులే,
అసలు ఊర్లో నేను పండగ వాతావరణం లాగా ఉంది సార్.
అవును, గంగపాట మారి ఉంది మా ఊరు.
అవంతా చేస్తా ఉంటే గంగ పండగ లాగా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా సైకిళ్ళు కూడా సార్ పిల్లోళ్ళు జెండాలు కట్టుకొని
అది అట్లనే ఉంటుందమ్మా.
ఇంటింటికి కూడా ఆడవాళ్ళు సార్ ఇది అమరన్న వస్తున్నారు జెండా కట్టుకుంటాడు, ఈ మా ఇంటికి
అవును.
ఎక్కడ పనులకు పోయే వాళ్ళు కూడా కానీ నిలిచిపోయినారు.
కట్టుకుంటాము. ఒక్కొక్క వీధికి నిన్ను తీసుకోపోయినారు సార్
బయట ఉన్న వాళ్ళంతా వచ్చినారు సార్,
బయట వాళ్ళంతా ఉండి పనులకు పోయే వాళ్ళంతా నిలిచిపోయినారు.
జెండాలు.
మీకోసం అందరూ వచ్చేసారు, పండుగ వచ్చేసారు.
పనికి పోయే వాళ్ళు కూడా అయిపోయినారు సార్.
వాళ్ళు పక్కాగా ప్లాన్ చేశారు.
వాళ్ళే వచ్చి తీసుకున్నారు.
పనికి పోతారు కదా సార్ అన్న వాళ్ళంతా కూడా
లేదు, వాళ్ళు
వాళ్ళ కర్మలే.
తొమ్మిదిన్నర.
దీనికి ఒకే మాట చెప్తా ఉండా, పోయే కాలం వచ్చినోనికి ఇట్లనే ఉంటుంది, పోయే కాలం వచ్చింది వదిలేయండి.
ఇప్పుడు ఊర్లో సరే సార్.
ఆ?
సరే.
వదిలేయండి.